ఎన్టీఆర్ థర్టీ వన్ మూవీలో విలన్ గా అమీర్ ఖాన్. Junior N T R thirty one మూవీలో విలన్ ఎవరు? ఇప్పటి వరకు బాలీవుడ్ సినిమా నుంచి అందరినీ భలే ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ఎక్కువ మాట్లాడితే హాలీవుడ్ నుంచి కూడా దించేస్తున్నారు. సో దేవర సినిమాలో అయితే సైఫ్ అలీ ఖాన్ని విలన్ గా తెచ్చుకున్నారు. ఇప్పుడు ఎన్టీఆర్ సినిమాకి సంబంధించి ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న ఎన్టీఆర్ థర్టీ వన్ సినిమాలో విలన్ ఎవరు అని అంటే ఇప్పుడు మాత్రం సస్పెన్స్ గానే ఉంది. సో ప్రస్తుతానికి ఆ విలన్ కి సంబంధించిన విషయంలో బాలీవుడ్ నుంచి అని తెలుస్తోంది. బాలీవుడ్ లో మిస్టర్ పర్ఫెక్ట్ గా చెప్పుకునే స్టార్ హీరోలో అద్భుతమైనటువంటి క్రేజ్ ఉన్న అమీర్ ఖాన్ ని ఈసారి మన తెలుగు సినిమా కోసం ఎంట్రీ ఇప్పిస్తున్నారట. సో అమీర్ ఖాన్ కి తెలుగు సినిమాల పట్ల విశేషమైన గౌరవం ఉంది. అందుకే అమీర్ ఖాన్ ఎన్టీఆర్ సినిమాలోకి పెట్టించాలని నిర్ణయించుకున్నారట. సో మామూలుగానే మన ప్రశాంత్ నీల్ సినిమాలో విలన్స్ ఎంత పవర్ఫుల్ గా ఉంటారో తెలిసిందే. సో ఆయన చేసిన కేజీఎఫ్ సినిమాలో ఒకరు ఇద్దరు కాదు విలన్స్ కి మరి పుట్టలు పుట్టలు. తర్వాత వచ్చిన సలార్ సినిమా కూడా దాదాపు అంతే. మరి ఎన్టీఆర్ థర్టీ వన్ అంటే ఇంకెట్లుండాలి? కాబట్టి అమీర్ ఖాన్ ని దించుతున్నట్టుగా సమాచారం. So N T R thirty one cinema పూజా కార్యక్రమాలతో ఎంతో గ్రాండ్ గా అయితే లాంచ్ అయిపోయింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్స్ వన్లు బిజీగా జరుగుతోంది. త్వరలోనే హీరోయిన్ ని, విలన్ ని, మిగతా టీమ్ ని అనౌన్స్ చేయడానికి లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నారు. అందులో భాగంగానే విలన్ గా బాలీవుడ్ హీరో అయినటువంటి అమీర్ ఖాన్ ని ఈ బోర్డు ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం. ప్రస్తుతం ఎన్టీఆర్ కి సంబంధించిన థర్టీ వన్ మూవీపై వచ్చిన ఈ అప్డేట్ తో అభిమానులు ఎంతో ఎక్సైట్ అవుతున్నారు. అంటే బాలీవుడ్ లో మార్కెట్ కోసం ప్రయత్నిస్తున్నట్టుగా అయితే సమాచారం అందుతోంది.